కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. మధుమేహం స్వతహాగా వ్యాధి కాదు, కానీ మరెన్నో వ్యాధులకు మూలమవుతుంది. మధుమేహంతో వచ్చే అనర్థాలు, మధుమేహాన్ని అదుపులో ఉంచుకునేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అతిమూత్రం, అతి ఆకలి, అతి దాహం. మధుమేహం బారిన పడ్డప్పుడు మన శరీరంలో ప్రస్ఫుటంగా కనిపించే లక్షణాలివి. వీటిలో ఏ ఒక్కటి కనిపించినా మధుమేహాన్ని నిర్ధారించే పరీక్షలు చేయించుకోవాలి. సాధారణ ఆరోగ్యంతో ఉన్న వ్యక్తి రక్తంలో గ్లూకోజ్ పరగడుపున 110 మిల్లీగ్రాముల్లోపు, ఆహారాన్ని తీసుకున్న తరువాత 2 గంటలలోపు 140 మిల్లీగ్రాముల వరకు ఉంటుంది. అదే పరగడుపున 125 మిల్లీగ్రాములు దాటినా, ఆహారాన్ని తీసుకున్న తరువాత 200 మిల్లీగ్రాములు దాటినా ఆ వ్యక్తి మధుమేహం బారిన పడ్డట్టుగా భావించాలి.